Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో గ్రూప్ టూ ప్రిపరేషన్కి సంబంధించి మనము ఒక పేపర్ గురించి, అంటే పేపర్ ఎలా ఇచ్చినా కూడా ఆ పేపర్లో, అంటే ఆ పేపర్లో నేను చెప్తాను క్లియర్గా, ఆ పేపర్లో ప్రశ్నల సరళి, ప్రశ్నల యొక్క లెవెలు, ట్రెండు ఎటువంటి మార్పులు ఉండదు. రెండు వేల మనకు రెండు వేల ఎనిమిది నుండి, రెండు వేల పదకొండు నుండి, పన్నెండు నుండి, పదహారు నుండి, పద్దెనిమిది నుండి, అప్పటి నుండి రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ వరకు ఎటువంటి చేంజెస్ లేవు ఆ పేపర్లో. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ప్రిలిమ్స్లో లాగా మనం మెయిన్స్ పేపర్ ఆ విధంగా కఠినంగా ఇస్తారు అని అనుకోవడం నీ యొక్క అపోహ మాత్రమే. తర్వాత నువ్వే అంటావు చూసిన తర్వాత పేపరు ఇంత ఈజీగా ఇచ్చారే, నేను ప్రిలిమ్స్ లాగా కష్టం ఇస్తారు అని అనుకున్నాను, మరి ఇంత ఈజీగా ఇచ్చారే, అయ్యో నేను సింపుల్ సింగిల్ బిట్ నేను చదవలేకపోయానే అని తర్వాత బాధపడే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి నీకు రాకుండా ఉండాలి అంటే ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా నేను ఈ యొక్క పేపర్ని మీకు చెప్తున్నాను. ఒకవేళ రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు పన్నెండు అంటే వదిలే, మరి రెండు వేల పదహారులో అక్కడ ట్రెండ్ మారాలి కదా, మారలేదు, సేమ్ యాజ్ it కొనసాగింది. రెండు వేల పద్దెనిమిదిలో మారాలి కదా, మారలేదు, సేమ్ యాజ్ it కొనసాగింది. ఇప్పట్లో పోస్టుల సంఖ్య ఇంకా ఎక్కువ రెండు వేల పదహారులో గ్రూప్ టూ, మరి దీంట్లో చాలా తక్కువ, మరి కఠినత్వం ఉండాలి కదా, ఏమీ లేదు. ఆ యొక్క పేపర్ గురించి ఇప్పుడు నేను చెప్పబోయే పేపర్ గురించి ఎటువంటి మార్పులు లేవు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే పేపర్లో ఎటువంటి మార్పులు ఉండదు, ఎటువంటి టఫ్నెస్ ఏమి ఉండదు, అంతే ఉంటుంది. ఎవరైతే చదువుతారో, ఎవరైతే పర్ఫెక్ట్గా సిలబస్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. ఆ పేపరే ఆ పేపరే మనకు paper one paper one group టూలో పేపర్ వన్ టార్గెట్ చేయండి. నేను ఇంతకుముందు వీడియో చేశాను, పేపర్ వన్లో అందరూ ఈజీగా చేయగలుగుతారు స్కోరు, కానీ పేపర్ టూ మీద ఫోకస్ చేయండి అని క్లియర్గా మీకు చెప్పాను. కాబట్టి పేపర్ వన్ యొక్క పేపర్ సర్ ప్రశ్నల సరళి ఎటువంటి మార్పు ఉండదు ఉండదు ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చెప్తున్నాను. మార్పు అయితే ఎటువంటి ఉండదు, ట్రెండ్ ఏముండదు, లెవెల్ ఏం మారదు, అదే లెవెల్ ఉంటుంది. ఎందుకు అంటే సిలబస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సిలబస్ అంత సిలబస్లో అభ్యర్థులు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలన్నా, చదవాలన్నా, రివిజన్ చేయాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. దానిని దృష్టిలో పెట్టుకొని పేపర్ను చాలా ఈజీగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అభ్యర్థులు యావరేజ్గా స్కోరు ఒక పేపర్ హిస్టరీ, ఏపీ హిస్టరీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా average score fifty five sixty చేసే విధంగా సులభంగానే ఉంటుంది. ఒక పది పదిహేను ప్రశ్నలు కష్టంగా ఉంటాయి అంతే తప్ప మోస్ట్లీ అయితే ninety percent A P history paper one polity అయితే చాలా చాలా ఈజీగా ఉంటాయి. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మీరు చేయాల్సింది ఒక్కటే, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నది ఎక్కువసార్లు చెప్పేది ఒకటే, సిలబస్లో ఉన్న అంశాలను కంప్లీట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ప్రైమరీగా మీరు చేయాల్సింది అది. తర్వాత పేపర్ ఎలా ఇచ్చినా కూడా మీరు ఖచ్చితంగా స్కోర్ చేయగలుగుతారు. పేపర్ ఎప్పుడు కూడా చేంజ్ అవ్వదు. పేపర్ వన్లో అయితే ఎటువంటి మార్పు ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పేపర్ వన్లో మార్పు ఉండదు. ఓకేనా? ఇప్పుడు చూద్దాం, రెండు వేల పదహారులో గ్రూప్ టూ కొట్టిన వారి మార్కులు, అంటే రెండు వేల పదహారు పోస్టులు ఉన్నాయి కదా, ఆ పోస్టులు గ్రూప్ టూ సెలెక్ట్ అయిన వారికి పేపర్ వన్లో వచ్చిన మార్కులు ఈ విధంగా ఉన్నాయి.
నూట పది వచ్చిన వాళ్ళకు ఉంది, అంటే ఎకానమీలో లాగి ఉండొచ్చు అతను. ఓకేనా? కాబట్టి నూట పదిహేను వచ్చిన మార్కులు ఉన్నాయి పేపర్ వన్లో, నూట పద్దెనిమిది, నూట ఇరవై, నూట ఇరవై ఎనిమిది, ఇది టాప్ స్కోర్. ఓకేనా? కాబట్టి ఈ విధంగా వచ్చిన అంటే ఇక ఈ గ్రూప్ టూ రెండు వేల పదహారులో ర్యాంకర్ కూడా వన్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి పేపర్ వన్లో. అంటే మిగతా అభ్యర్థులు కూడా వన్ థర్టీ టూ వచ్చినాయి, నేను కాదనట్లేదు. కాక కాకపోయినప్పటికీ అతను పేపర్ టూ పేపర్ త్రీలో అప్పుడు కరెక్ట్గా అప్పుడు త్రీ పేపర్స్ ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా స్కోర్ చేయలేక అతను జాబ్ మిస్ చేసుకున్నాడు. One thirty two point one thirty two point five ఇట్లా వచ్చినాయి స్కోరు. ఏది పేపర్ వన్లో రెండు వేల పదహారు పద్దెనిమిదిలో చూసుకున్నట్లు పద్దెనిమిదిలో ఆ యొక్క మార్క్స్ వచ్చింది, అయినా కూడా జాబ్ అచీవ్ చేయలేకపోయిండు. కాబట్టి మనం ఏం చెప్తున్నానంటే పేపర్ వన్లో మీ యొక్క టార్గెట్ స్కోరు ఎలా ఉన్నా కూడా పేపరు నూట పది నుండి నూట ఇరవై మధ్యలో తెచ్చుకునే విధంగా చెయ్యండి. ఓకేనా? పేపర్ ప్రశ్న యొక్క సరళి మారదు, లెవెల్ మారదు, ఎటువంటి మార్పులు ఉండవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మార్పులు ఉండవు. సిలబస్లో ఉన్న అంశాలను సమగ్రంగా కంప్లీట్ చేయండి. కనీసం టూ టైమ్స్ రివిజన్ చేయండి. ఏదైనా బిట్ బ్యాంక్ కానీ ఏదైనా టెస్ట్ సిరీస్ కానీ రాయండి, సరిపోతుంది. క్లియర్గా చెప్పాను. మరి రెండు వేల పద్దెనిమిది గ్రూప్ టూ కొట్టిన వారు మార్కులు అంటే గ్రూప్ టూ కొట్టిన వారు అంటే గ్రూప్ టూ ఆఫీసర్ అంటే సెలక్షన్ లిస్టు సెలెక్ట్ అయిన వారి అభ్యర్థుల మార్కులు కూడా one one five, one one zero, one twenty, one twenty five ఈ విధంగానే ఉన్నాయి వారి యొక్క మార్క్స్ పేపర్ వన్లో. కాబట్టి ఎప్పటికీ కూడా రెండు వేల ఎనిమిది నుంచి చూడండి పేపరు, పాలిటీ చూడండి, ఏపీ హిస్టరీ చూడండి, రెండిటికి చూడండి, రెండు సబ్జెక్టులు చూడండి, ఎటువంటి మార్పులు లేవు. ఒకవేళ మార్పు రావాలంటే పదహారులోనే రావాలి, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పోటీ కంటే రెండు వేల పదహారులో చాలా ఎక్కువ ఉంది, అయినా కూడా ఎటువంటి మార్పులు లేదు. సరే ఓకే, అప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈజీగా ఇచ్చారనుకోవచ్చు. మరి రెండు వేల పద్దెనిమిదిలో పోస్టులు తక్కువ ఉన్నాయి కదా, నాలుగు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి కదా, మరి అప్పుడు కఠినంగా రావాలి కదా. ఏం మార్పు లేదు, అప్పుడు కూడా అలానే ఉంది. రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన జరగబోయే గ్రూప్ టూ మెయిన్స్ యొక్క పేపర్ వన్ కూడా సేమ్ హండ్రెడ్కు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పేపర్ వన్లో ప్రశ్న సరళి లెవెల్ మారదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మారదు. ఓకే, క్లియర్గా సిలబస్లో ఉన్న అంశాలను కంప్లీట్ చేసుకోండి. కనీసం టూ టైమ్స్ రివిజన్ చేయండి. ఏదైనా బిట్ బ్యాంక్ ఉంటే ప్రాక్టీస్ చేయండి, టెస్ట్ సిరీస్ రాయండి, ఏదైనా ఒకటి. బిట్ బ్యాంక్ ఉంటే ప్రిపేర్ అవ్వచ్చు, లేదా టెస్ట్ సిరీస్ అయినా ఏదైనా ఒకటి చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మార్పు ఉండదు. హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా పేపర్ వన్లో మంచి స్కోరే వస్తుంది. కాబట్టి ఇంకోటి ఏమిటంటే ఇక్కడ లాజిక్ ఏంటంటే మీరు కనిపెట్టాల్సింది ఏమిటంటే పేపర్ వన్ అందరు స్కోర్ చేయగలుగుతారు, one one ten hundred plus అయితే చేయగలుగుతారు, పేపర్ టూ చేయలేరు. కాబట్టి అక్కడ నువ్వు కొంచెం ఫోకస్, గట్టి ఫోకస్. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఇది అందరు చేస్తారు పేపర్ పేపర్ వన్. మరి పేపర్ టూ మీద ఫోకస్ చేసిన వాళ్ళే గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యేదని నేను క్లియర్గా వీడియో చేశాను. కాబట్టి గ్రూప్ ఒక పేపర్ టూ మీద కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? అది ఎంత కఠినంగా ఇచ్చినా కూడా వాటి యొక్క మార్కులు అనేవి అరవై, డెబ్బై, ఎనభై ఇంతకంటే దాటిపోదు. ఓకేనా? సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా కొత్తగా యాడ్ చేయడం జరిగింది కాబట్టి అంత కఠినంగా ఏమి ఉండదు. కాబట్టి మనం ఏంటంటే మనం కఠినంగా ఉండదని చెప్పి కఠినంగా ఉండదని చెప్పి మనం మన ప్రయత్నం అయితే ఆపకూడదు కదా. మనం చేయాల్సింది ఏంది, సిలబస్లో ఉన్న అంశాలను సమగ్రంగా చదివామా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అది మరి అవి ఎలా ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్టే కదా నేను మరొక వీడియో మీ ముందుకు రావాలంటే మీ సపోర్ట్తోనే వస్తుంది. Okay friends, thank you, thank you so much to all.